మేక తలకాయ కూర తింటున్నారా? ఈ తప్పు మాత్రం చేయకండి. మేక తలకాయ కూరలో protein, vitamin B twelve, iron మరియు ఫాస్ఫరస్ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇందులో ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు కూడా కొంత మొత్తంలో ఉంటాయి. ఇవి గుండె ఆరోగ్యానికి మంచివి. మేక తలకాయ కూరలో protein, vitamin B twelve, iron మరియు ఫాస్ఫరస్ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇందులో ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు కూడా కొంత మొత్తంలో ఉంటాయి. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. మేక తలకాయ కూరలోని విటమిన్ బి ట్వెల్వ్ రోగ నిరోధక వ్యవస్థను బలోపేతం చేయడంలో సహాయపడుతుంది. రక్తహీనతను నివారిస్తుంది. ఇనుము లోపం వల్ల కలిగే రక్తహీనతను నివారించడంలో మేక తలకాయ కూర సహాయపడుతుంది. కీళ్ల నొప్పులను తగ్గిస్తుంది. మేక తలకాయ కూరలోని గ్లూకోసమైన్ మరియు కాండ్రాయిటిన్ కీళ్ల నొప్పులను తగ్గించడంలో సహాయపడతాయి. ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మేక తలకాయ కూరలో కాల్షియం మరియు ఫాస్ఫరస్ ఎముకల ఆరోగ్యానికి మంచివి. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మేక తలకాయ కూరలోని ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. మేక తలకాయ కూరలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచడంలో సహాయపడుతుంది. ఇది చర్మాన్ని స్థితిస్థాపకంగా మరియు యవ్వనంగా ఉంచడంలో సహాయపడుతుంది. క్యాన్సర్ను నివారిస్తుంది. మేక తలకాయ కూరలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుంచి శరీరాన్ని రక్షించడంలో సహాయపడతాయి. ఇది క్యాన్సర్కు కారణమవుతుంది. కళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మేక తలకాయ కూరలో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. ఇది కళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో మరియు రాత్రిపూట దృష్టిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది.